హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఒక చిన్న ఇన్ఫర్మేషన్ చెప్తాను. ఈ వీడియోని ఆర్టీసీ అధికారులకు, అటు నారాయణపేట డిపో మేనేజర్ గారికి చేరేంత వరకు షేర్ చేయండి. ఇందులో మీరు కూడా భాగస్వామ్యం కండి. ఇక్కడ ఏంటంటే ఒక చిన్న మార్పు చేస్తే చాలు, మరో 3 గ్రామాలకు బస్సు సౌకర్యం కల్పించిన వాళ్ళం అవుతాం మనము. అలాగే ఇప్పటి వరకు అసలు బస్సులే చూడని ఆ 2 గ్రామాల్లో కూడా ఆ బస్సు సౌకర్యం ఏర్పడితే చాలా ఆనందపడతారు. ఇక్కడ ఏంటి అంటే ప్రత్యేకంగా బస్సు వేయాల్సిన అవసరం లేదు, ఉన్న బస్సును కాస్త పొడిగిస్తే చాలు. అదేంటనేది ఇప్పుడు ఈ వీడియోలో మీకు చూపిస్తాను చూడండి. మనకు ప్రతిరోజు నారాయణపేట నుండి ఉట్కూరుకి ఒక బస్సు ఉంటుంది, utkur jaklair మధ్యలో. అయితే అది ఇంతకుముందు సింగారంకి వెళ్ళి వచ్చేది, ఇప్పుడు ఓబ్లాపూర్ మీద బస్సును మళ్లించారు. నారాయణపేట, ఓబ్లాపూర్, utkur, మగ్దాంపూర్, bijwar, pulimamidi, జక్లేర్కి వస్తుంది. ఇది ఉదయం సాయంత్రం కూడా ప్రతిరోజు తిరుగుతూ ఉంటుంది బస్సు. అయితే ఇదే బస్సును ఒక 6 కిలోమీటర్లు కనుక మనం పొడిగించినట్టయితే రామసముద్రం, సామన్పల్లి, manthangod మీదుగా ఈ 3 గ్రామాలకు నేరుగా నారాయణపేట జిల్లా కేంద్రానికి వెళ్ళడానికి అనువుగా ఉంటుంది. ఇక్కడ ఏంటంటే ఇప్పటి వరకు ఈ రామసముద్రం కానివ్వండి, ఈ సామన్పల్లి కానివ్వండి, ఈ రూట్లలో బస్సు సౌకర్యమే లేదు. ఈ గ్రామాల ప్రజలు నారాయణపేట వెళ్ళాలంటే ఇటు jaklair వరకు నడుచుకుంటూ వచ్చి makthal నుండి makthal utkur నారాయణపేట ఈ విధంగా వెళ్తారు. ఇక మనం చేయాల్సింది ఏంటంటే ఈ ఉదయం సాయంత్రం తిరిగే ఈ jaklair ఆర్డినరీ బస్సును మంతనోడుకు పొడిగిస్తే చాలు, ఈ 2 గ్రామాల ప్రజలకు కూడా ఎంతో అనువుగా ఉంటుంది. అలాగే makthal మండలంలోనే టాప్ 4 గ్రామాల్లో manthangod గ్రామం కూడా ఉంటుంది. దాదాపు 4000 నుండి 5000 వరకు గ్రామ జనాభా ఉంటుంది. వీరు నారాయణపేట వెళ్ళాలంటే makthal ఇలా 11 కిలోమీటర్ల దూరం ప్రయాణించాలి. అటు నుండి ఇటు utkur మీద నారాయణపేట వెళ్ళాలి. అదే కనుక ఇలా jaklair manthangod jaklair మధ్యలో కేవలం 6 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంది. ఈ విధంగా కనుక వెళ్ళినట్టయితే నేరుగా నారాయణపేట వెళ్ళడానికి వాళ్ళకి అవకాశం ఉంది. ఇది చాలా షార్ట్కట్ మార్గం. అలాగే ఇక్కడ ప్రత్యేకంగా బస్సు వేయాల్సిన అవసరం కూడా లేదు. 6 కిలోమీటర్ల డిస్టెన్స్ అంటే ఇప్పుడు ఉన్న సమయం కంటే ఇంకొక 10 నిమిషాలు ఎక్స్ట్రా రావడానికి 10 నిమిషాలు, పోవడానికి 10 నిమిషాలు, ఇలా 20 నిమిషాల సమయం కేటాయిస్తే చాలు. ఈ 3 గ్రామాలు కూడా నేరుగా నారాయణపేట జిల్లా కేంద్రానికి వెళ్ళడానికి సమయం ఆదా అవుతుంది. అలాగే డబ్బులు కూడా ఆదా అవుతాయి. ఈ వీడియో ఆర్టీసీ అధికారులకు చేరే వరకు షేర్ చేయండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఏదైనా చెప్పాలనుకుంటే కామెంట్ చేయండి. మీ సైడ్ కూడా ఏదైనా బస్సు రూట్ను పొడిగించాలి అనుకుంటే మాకు కామెంట్ రూపంలో తెలియజేస్తే మేము వీడియో చేసి పెడతాము. Thank you.